Myna Stories.
అది కాదమ్మా ఐశ్వర్య, ఆమె జీవితం, ఆమె పిల్లల జీవితం, రఘు జీవితం గురించి ఆలోచిస్తున్నావు, బాగానే ఉంది. మరి నీ పరిస్థితి ఏంటమ్మా? నా బ్రతుకే ఇంత అత్తయ్య గారు. చిన్నప్పుడు మా అమ్మా నాన్న ప్రేమను కోల్పోయి అనాథనయ్యాను. ఆ తర్వాత పెంచుకున్న వాళ్ల ప్రేమ దొరికినట్టే దొరికి చేజారిపోయింది. నా పెళ్లితో ఆ ప్రేమ మళ్ళీ తిరిగి నా జీవితంలోకి వచ్చిందని సంబరపడిపోయాను. కానీ ఆ ఆనందం కూడా ఎక్కువ రోజులు నిలవలేదు. ప్రేమ దొరికిందని సంతోషపడటం, అంతలోనే అది చేజారిపోయిందని బాధపడటం చిన్నప్పటి నుండి నాకు అలవాటే అంటూ కన్నీటి పర్యంతం అవుతుంది ఐశ్వర్య. తన మాటల్లోని బాధకి అందరూ కన్నీళ్లు పెట్టుకుంటారు. ఐశ్వర్య ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. రఘు, సునీత పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. దిక్కు తెలియని సంచారిలా, దారి తెలియని నావలా ఐశ్వర్య పరిస్థితి అగమ్య గోచరంగా అయిపోతుంది. గది నుండి బయటకి రాకుండా ఏడుస్తూ ఉంటుంది ఐశ్వర్య. అత్తామామ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. మరుసటి రోజు ఉదయం ఐశ్వర్య ఇంట్లో కనిపించదు. అత్తామామ ఇద్దరూ ఐశ్వర్యని వెతకటం కోసం ఆమె పెరిగిన ఇంటికి వెళ్తారు. ఏంటండి ఇలా వచ్చారు? అదేనండి, ఐశ్వర్య ఇక్కడికి వచ్చిందా అని. లేదే, అయినా మీకు తెలియకుండా ఐశ్వర్య ఇక్కడికెందుకొస్తుంది? అప్పుడు మూర్తి జరిగిన విషయం మొత్తం చెప్తాడు. అది విని ఒక్క క్షణం షాక్ అవుతారు అందరూ. అయ్యో, నా మనవరాల్ని ఎంత మోసం చేశారు మీరు! ఆ బాధ తట్టుకోలేక ఎటు వెళ్ళిందో, ఏ అఘాయిత్యం చేసుకుందో ఏంటో. మనస్సులో ఐశ్వర్యకి జరిగిన దానికి సంతోషంగా ఉన్నా బయటికి మాత్రం దొంగ కన్నీళ్లు కారుస్తూ బాధ నటిస్తుంది కమల. భయపడకండి పిన్నిగారు, అలా ఏం జరగదు. ఐశ్వర్యకి ఏమీ కాదు. తాను ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాం. తన ఆచూకీ మీకేమైనా తెలిస్తే మాకు కబురు పెట్టండి అని హడావిడిగా వెళ్ళిపోతారు.
ఆ దేవుడు మన అమ్మాయి నెత్తిన పాలు పోసి ఆ ఐశ్వర్య నెత్తిన నీళ్లు పోశాడు.
అవునండి, మన అమ్మాయి అదృష్టం ఆ ఐశ్వర్యకి పోయిందని అప్పుడు చాలా బాధపడ్డాం. కానీ ఇప్పుడు ఆ పెద్ద ప్రమాదం మన అమ్మాయికి తప్పిపోయినందుకు మనం చాలా సంబరపడాలి.
అమ్మో, ఒకవేళ ఆ పెళ్లి మన అష్టలక్ష్మికే జరుగుంటే ఈ రోజున మన అమ్మాయి పరిస్థితి ఏంటో తలుసుకుంటేనే భయంగా ఉంది
అని అనుకుంటారు. అత్తామామలు కోడలి కోసం వెతుకుతూ ఉండగా ఓ రోడ్డు పక్కన కనిపిస్తుంది. ఏంటమ్మా ఐశ్వర్య ఇది? నువ్విలా ఇంట్లో నుండి వచ్చేస్తే మేమెంత బాధపడతామో తెలుసా?
మీ మధ్య నేనెందుకు అత్తయ్య గారు? నాకేం హక్కుందని, ఏ బంధం ఉందని మీ ఇంట్లో ఉండటానికి? మీరు వెళ్ళగొట్టకముందే నాకై నేనే నా దారి చూసుకుంటే మంచిది కదా. మీ కొడుకు కోడల్ని మీ దగ్గరికే తెచ్చుకొని మనవడి మనవరాలతో హాయిగా ఉండండి. మధ్యలో వచ్చాను, మధ్యలోనే వెళ్ళిపోతున్నాను.
అలా అనకమ్మా. ఓ ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసి మేము ఎలా హాయిగా ఉండగలం?
అవునమ్మా, నీకు మళ్ళీ తిరిగి మంచి జీవితాన్నివ్వటమే మాకు నిజమైన సంతోషం. అది కాదు అత్తయ్య గారు, నా వల్ల మీకు మీ అబ్బాయికి మధ్య దూరం రావటం నాకిష్టం లేదు.
అందరి సంతోషాల గురించి ఆలోచిస్తున్నావు, నీ జీవితం గురించి ఆలోచించవా అమ్మా? నీ త్యాగాన్ని మేము మోయలేకపోతున్నాం. ఆ అపరాధ భావం మమ్మల్ని దహించి వేస్తుంది.
నాకిక జీవితం అంటూ ఏముంది, శూన్యం తప్ప. అది కాదమ్మా, ఒక్కోసారి శూన్యం వెనుక కూడా ఎంతో అందమైన జీవితం ఉంటుంది. ఎవరు చెప్పగలం చెప్పు?
అవునమ్మా, అలా కాదనుకొని ఆ శూన్యంలోనే ఉండిపోతే ఆ అందమైన జీవితాన్ని చూడగలవా చెప్పు? అమృతం కూడా విషం తర్వాతే వస్తుంది.
అవును ఐశ్వర్య, నీకే బంధం ఉందని అడిగావు కదా, అయితే చెప్తున్నాను విను. ఈ రోజు నుండి మన మధ్య ఉన్న బంధం తల్లి తండ్రి కూతురు బంధం.
ఇప్పటివరకు నీకు అత్తిల్లుగా ఉన్న ఇల్లు ఇక నుంచి పుట్టిల్లు. అత్తమామలుగా కాదు, నీ తల్లిదండ్రులుగా చెప్తున్నాం. మా మాట కాదనకమ్మా.
అవును ఐశ్వర్య, ఇన్నాళ్ళు నీకు తల్లిదండ్రి ప్రేమ లేదని బాధపడ్డావు కదా, ఇక నుండి నీకు ఆ బాధ లేదమ్మా. ఈ అమ్మా నాన్న ఉన్నారు నీకు అని అంటారు. వాళ్ళు తనపై చూపించే ప్రేమకి ఐశ్వర్య కళ్ళ నిండా నీళ్లు తిరుగుతాయి. అత్తయ్యా అంటూ ఏడుస్తుంది. అత్తయ్య కాదమ్మా, అమ్మ అని పిలు. అమ్మా నాన్న అని పిలుస్తుంది ఐశ్వర్య.
పిచ్చి తల్లి, ఏడవకమ్మా. ఈ అమ్మా నాన్న ఉండగా నీకేంటమ్మా భయం? పద మన ఇంటికి వెళ్దాం
అని ఐశ్వర్యని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. ఈ విషయం తెలిసిన ఊరివారందరూ ఆశ్చర్యపోతారు. చెవులు కొరుక్కుంటూ ఉంటారు. వాళ్లలో వాళ్లే గుసగుసలాడుకుంటూ ఉంటారు.
మీరు చేసిందేం బాలేదు మూర్తిగారు. మీ అబ్బాయి తప్పు చేశాడు కాబట్టి ఏదో పరిహారంగా ఎంతో కొంత డబ్బు ఆ అమ్మాయి చేతిలో పెట్టి వదిలించుకోవాల్సింది. అలాగా డబ్బు తన జీవితాన్ని బాగు చేస్తుందా నర్సయ్య? బాగు చేయని చేయిపోని, అంతకంటే మనం ఏం చేయగలం? ఎవరి తలరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది. ఏదో పెద్ద మనసుతో ఎంతో కొంత డబ్బు మీరు ఆమెకిస్తున్నప్పుడు ఇంకేంటంట? అసలు డబ్బులు ఇవ్వకపోయినా ఆమె మిమ్మల్ని చేయగలిగేది కూడా ఏమీ లేదు కదా.
పెద్ద మనసు మాది కాదు నర్సయ్య, మా అమ్మాయిది. మనం మన అమ్మా నాన్న పెంపకంలో పెరిగినా కూడా నేర్చుకోలేని సంస్కారం ఆ అమ్మాయి అనాథగా పెరిగినా కూడా నేర్చుకుంది. నాకు నీలాంటి మనసు లేదు నర్సయ్య. ఇదే కష్టం మన కన్న కూతురికి వస్తే మనం ఇలాగే మాట్లాడతామా
అని కోపంగా వెళ్ళిపోతాడు మూర్తి. ఎదురింటి వనజ, ఏంటి భానుమతి, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏదో చిన్న తప్పుకి కొడుకుని వదిలేసి కోడల్ని కూతుర్లా చేరదీస్తావా? నీకేం తెలుసు వనజ, వాడు చేసింది మీకు చిన్న తప్పు కావచ్చు, నాకు కాదు. అయితే మాత్రం కన్న కొడుకుని కోడల్ని మనవడిని మనవరాల్ని వదిలేసింది కాక ఇంకా తప్పేంటని అడుగుతావా? పేగుబంధాన్ని అలా ఎలా తెంపుకోగలిగావు? అంటే ఏంటి నీ ఉద్దేశం? పరాయి తల్లి పేగు తెంచుకుని పుట్టిన ఆడపిల్ల ఏమైపోయినా పర్వాలేదు, కానీ మన పిల్లలు మాత్రం బావుండాలి, అంతేగా నువ్వనేది? నీకు చెప్పినా అర్థం కాకపోతే నేనేం చేయగలను? అవసరం లేదు, నువ్వేమీ చెయ్యకుండా ఉంటే అదే 10,000 అని వెళ్ళిపోతుంది భానుమతి. ఏమయ్యా, మనం ఈ ఊర్లో ఉండొద్దు, పట్నం వెళ్ళిపోదాం. మనతోనే ఇలా మాట్లాడే ఈ ఊరివాళ్లు ఇక మన అమ్మాయితో ఎలా మాట్లాడతారో కూడా తెలీదు. తన్ని చాలా బాధ పెడతారు
నేను కూడా అదే చెబుదామనుకుంటున్నాను. ఈలోగా నువ్వే అన్నావు
అని కోడల్ని తీసుకొని పట్నం వెళ్ళిపోతారు. ఐశ్వర్యని చాలా బాగా చూసుకుంటూ ఉంటారు. చూడమ్మా, జీవితం ఎలా ఉంటుందో ఎవరం చెప్పలేం. కాబట్టి ఎవరు తోడు ఉన్నా లేకపోయినా బతకటానికి నీకంటూ ఏదో ఒక సొంత విద్య ఉండాలి.
అందుకే ఆడపిల్లవి కాబట్టి నీకు టైలరింగ్ నేర్పించాలని మీ అమ్మ నేను అనుకుంటున్నాం.
అలాగే నాన్న, మీ ఇష్టం. అలా ఐశ్వర్యని ఓ బొటిక్లో జాయిన్ చేసి టైలరింగ్ నేర్పిస్తూ ఉంటారు. కొద్ది రోజుల్లోనే ఐశ్వర్య తన తెలివితేటలతో బాగా నేర్చేసుకుంటుంది. తమ దగ్గర ఉన్న డబ్బుతో ఐశ్వర్య చేత సొంతగా ఓ బొటిక్ పెట్టిస్తారు. ఐశ్వర్య తన కాళ్లపై తాను నిలబడుతుంది. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఏమయ్యా, అమ్మాయి ఎన్నాళ్ళిలా ఒంటరిగా ఉంటుంది? తన కాళ్లపై తను నిలబడింది కాబట్టి ఏదైనా మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దామయ్యా.
నువ్వు చెప్పకముందు నుంచే నేను అదే పనిలో ఉన్నా భానుమతి.
వాళ్ల మాటలు విన్న ఐశ్వర్య, అమ్మా, నాకు పెళ్లి వద్దు, జీవితాంతం మీతోనే ఉండిపోతాను. వద్దమ్మా, అన్ని విధాలుగా నీకంటూ ఓ తోడుండాలి. భర్త పిల్లలతో నువ్వు హాయిగా ఉండాలి. అప్పుడే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది అని సర్ది చెప్తారు.
మనకు తెలిసిన వాళ్ళు ఒక సంబంధం చెప్పారు. ఈ ఊర్లోనే ఒక అబ్బాయి ఉన్నాడు. పేరు విష్ణు. చిన్నపాటి ఉద్యోగం చేస్తున్నాడట.
చాలా మంచి కుర్రాడట, బుద్ధిమంతుడు కూడా, చీమకు కూడా హాని చేయని మనస్తత్వం అట. అచ్చం మన ఐశ్వర్య మనస్తత్వంలాగే అనుకో.
మరింకా ఏం ఆలోచిస్తున్నారు? వెంటనే వెళ్ళి ఆ సంబంధం మాట్లాడదాం. లేట్ చేస్తే చేజారిపోవచ్చు.
కాకపోతే ఆ అబ్బాయికి కూడా ఇది రెండో పెళ్ళే అవుతుంది. మొదటి భార్య యాక్సిడెంట్లో చనిపోయిందట. అయితే ఒక పాప కూడా ఉందంట. ఆ పాప కోసం ఇన్నాళ్లుగా పెళ్లి కూడా చేసుకోలేదట. వచ్చే భార్య ఆ పాపని జాగ్రత్తగా చూసుకుంటుందో లేదో అని.
అలాగా, అయితే వద్దులేండి, వేరే సంబంధం చూసుకుందాం. అమ్మా, నాకీ సంబంధం ఇష్టమే. తల్లి లేని ఒక అనాథ బిడ్డకి పుట్టుకతో అనాథనైన నేను తల్లినవటానికి మించిన ఆనందం నాకేముంటుంది చెప్పండి. నాకు మనస్ఫూర్తిగా ఈ పెళ్లి ఇష్టమే అని చెప్తుంది ఐశ్వర్య. ఆమె అభిప్రాయానికి విలువ ఇచ్చి తను కోరుకున్నట్టే విష్ణుతో పెళ్లి జరిపిస్తారు. ఐశ్వర్య ఆ పాపని తన కన్న కూతుర్లా చూసుకోవటం చూసి విష్ణు ఎంతో సంతోషపడతాడు. అతను కూడా ఐశ్వర్యని చాలా ప్రేమగా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఆమె జీవితం ఊహించలేనంత సంతోషంగా సాగుతూ ఉంటుంది. అది చూసి భానుమతి, మూర్తి కూడా చాలా ఆనందపడతారు. అందరూ సంతోషంగా ఉంటారు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం myna stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.